మన సహవాసము అనే మాటలో మనం ఉంటే సహవాసంలో ఉన్నవాడు ఒంటరివాడు కాదు, భక్తుడు ఒంటరి కాదు. ఈ సహవాసం అనేది ఒక ఆశీర్వాదం. ఈ లోకంలో ఏ భక్తుడిని కూడా దేవుడు ఒంటరిగా ఉండనివ్వకుండా బంధాన్ని ఏర్పరిచిన ఆ బాంధవ్యము దైవికమైన బాంధవ్యము సహవాసం. ఈ సహవాసాన్ని దేవుడు దేనికోసం దేహంలో ఉండేవారికి ఏర్పాటు చేశాడంటే, ఈ లోకంలో మీరు కలిసి ఉండాలి, పై లోకంలో మీరు కలిసే ఉంటారు. ఈ లోకంలోనే మీరు కలవలేకపోతే పై లోకంలో మీరు కలిసే ఏర్పాట్లు లేవు. 2 ప్లేసులు పెట్టుండా నేను అక్కడ. ఇక్కడ కలవకపోతే అక్కడ నేనేం చేస్తానంటే, ఇక్కడేమో నా నామంలో మీరు అది చేసాను ఇది చేసాను వగైరా వగైరా చెప్పుకెళ్తారు. కానీ అక్కడికి వచ్చేటప్పటికి మీరు ఇక్కడ కలవలేదు, నువ్వు అక్కడ కలవకూడదు. ఇక్కడ కలవకుండా గొడవలు వేసుకొని, ఇక్కడ కలవకుండా మనస్పర్ధాలు పెట్టుకొని, ఇక్కడ కలవకుండా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకొని, ఇక్కడ కలవకుండా గందరగోళాలు చేసుకొని రేపు అక్కడికి వెళ్తాం మేము పరలోకానికంటే ఆడికి ఎందుకు రానిస్తాను నిన్ను?